అందరికీ నమస్కారం. 12వ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీలకు కాకినాడలో ఉన్నటువంటి సూర్యారావుపేటలో ఉన్నటువంటి ఎన్టీఆర్ బీచ్ వేదికగా మారింది. గత 3 రోజులుతో కోలాహలంగా ఈ బీచ్ ప్రాంగణం అంతా కూడా అటు ప్లేయర్స్ తోటి అలాగే ఇటు ఈ ఆట మీద ఇంట్రెస్ట్ తోటి ప్లేయర్స్ అంతా కూడా లోకల్గా ఉండే అందరూ కూడా రావడం జరిగింది. ఆ గేమ్ని ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గత వీడియోలలో మహిళల కబడ్డీ పోటీల విజేత ఎవరనేది ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. ఈ వీడియోలో పురుషులు అంటే మెన్ కబడ్డీ పోటీల్లో విజేత ఎవరనే దాన్ని ఆ గేమ్లో హైలైట్స్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఫైనల్ పోటీలలో ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లా కబడ్డీ ప్లేయర్స్ అయితే ఇక్కడ ఆడడం జరుగుతుంది. ఫైనల్గా మాత్రం ఈ రెండు జిల్లాల నుంచి ప్లేయర్స్ అయితే ఇక్కడ ఆడుతున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రకాశం జిల్లా అలాగే నెల్లూరు జిల్లా. ఈ గేమ్లో ఏ ప్లేయర్ చూసినా సరే పాయింట్ తేవాలి, లేదంటే ప్లేయర్ని అవుట్ చేయాలి అటువంటి మైండ్ సెట్ తోటి చాలా ఇంట్రెస్ట్గా అంటే టగ్ ఆఫ్ వార్ లాగా ఇక్కడ గేమ్ జరగడం జరుగుతుందన్నమాట. సో వచ్చిన ప్లేయర్ అయితే ఒక్కరినైనా అవుట్ చేయాలి అనే ఉద్దేశంతో ఉంటే మిగిలిన ప్లేయర్స్ ఈ ప్లేయర్ని ఎలాగైనా అవుట్ చేయాలి అటువంటి మైండ్ సెట్ తోటి ఆడుతున్నటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. చక్కటి డైవ్స్తో పాటు చాలా ఈజీగా అవతల ప్లేయర్స్ నుంచి తప్పించుకోవడం మనకు క్లియర్గా చూస్తుంటే విజువల్స్ అయితే కనిపిస్తుంది. సో ఫస్ట్ నుంచి కూడా నెల్లూరు జిల్లా కబడ్డీ ప్లేయర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా పెర్ఫార్మెన్స్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఆ పింక్ అండ్ వైట్ కలర్లో ఉన్నటువంటి ప్లేయర్సే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్లేయర్స్ అనమాట. వారి ఆట అయితే ఫస్ట్ నుంచి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఆ 3 రోజులు జరిగిన ఆటలో ఆల్మోస్ట్ 9 టీమ్స్ని వీళ్ళు బీట్అవుట్ చేసుకుంటూ ఫైనల్గా విజేతగా నిలిచారు ఈ నెల్లూరు జిల్లా టీం అనమాట. సో ఆ విజువల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సో దీంతోపాటు చాలా విషయాలు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మనకు కనిపిస్తుంది ప్రకాశం జిల్లా ప్లేయర్ అయితే కోతకు వెళ్ళడం జరుగుతుంది. సో నెల్లూరు జిల్లా ఆ కబడ్డీ ప్లేయర్స్ అయితే ఆ ప్రకాశం జిల్లా ప్లేయర్స్ని క్యాచ్ చేస్తున్నట్టుగా విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా వెళ్తే అవుట్ చేసుకురావడం, లేకపోతే ఆ కోతకు వెళ్తే పాయింట్ తీసుకురావడం అనేది వీళ్ళ మెయిన్ ఎజెండాగా మనం చెప్పొచ్చు అనమాట. సో అదేవిధంగా వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ కబడ్డీ బీచ్ కబడ్డీ పోటీలకి మన రాష్ట్రం తరఫున ప్రాతినిధ్యం వహించేటట్టుగా తెలుస్తుంది ఈ నెల్లూరు జిల్లా ఆ టీం. ఈ బీచ్ కబడ్డీ పోటీలు కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పంతం నానాజీ గారి పర్యవేక్షణలో, అలాగే Kakinada smart city MLA Vanamadi Kondababu గారి పర్యవేక్షణలో, అలాగే కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో జరిగినటువంటి ఈ ఆ బీచ్ కబడ్డీ పోటీలను ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ బీచ్ కబడ్డీ పోటీలను స్థానిక ప్రజలు చాలా ఎక్కువ మొత్తంలో హాజరయ్యి వీటిని చూడడం జరిగింది. మనకి విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. చుట్టూ కూడా ఆల్మోస్ట్ చాలామంది ఇక్కడ ఈ గేమ్ చూడడం జరుగుతుంది. ఇలా ఆల్మోస్ట్ ఇక్కడ 4 కోర్ట్స్ అయితే అరేంజ్ చేశారు. మార్నింగ్ ఒక కోర్టు, అలాగే ఈవినింగ్ ఒక కోర్టులో ఈ గేమ్స్ అనేది జరగడం జరుగుతుంది. మనకు కనిపిస్తుంది ఒక పక్క వాళ్ళ టీంకి పాయింట్లు తీసుకురావాలన్న ఒక వైపు ఉంటే, వచ్చిన ప్లేయర్ని ఖచ్చితంగా పట్టుకుని పాయింట్స్ సంపాదించాలి అటువంటి మైండ్ సెట్ తోటి ఒక స్ట్రాటజీ తోటి ఆడుతున్నటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఒక్కొక్క టీంలో కేవలం 4 మెంబర్స్ అంటే 4 ప్లేయర్స్ మాత్రమే ఇక్కడ బీచ్ కబడ్డీని ఆడడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఎల్లో కలర్ టీ షర్ట్ ఉన్నటువంటి ఆ టీమ్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రకాశం జిల్లాకు చెందింది. అలాగే ఆ white colour and pink colour ఉన్నటువంటి యూనిఫామ్ ఉన్నటువంటి ఈ ప్లేయర్స్ కోడ్, డ్రెస్ కోడ్ చూసినట్లయితే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ప్లేయర్స్ అనమాట. మనకు కనిపిస్తుంది నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఆ ప్లేయర్ అయితే ఇక్కడ ఆ క్యాంటీకి వెళ్ళడం జరిగింది. సో గేమ్ అయితే చాలా ఇంట్రెస్ట్ జరుగుతుంది. ఎందుకంటే టగ్ ఆఫ్ వార్ అంటే వెళ్ళిన ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ తీసుకురావడం లేకపోతే అవుట్ చేయడం ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. సో ఇటువంటి ఆ గేమ్ని చూడడానికి కాకినాడ నుండి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మనకి ఆ చుట్టూ కూడా విజువల్స్ కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. సో ఫైనల్గా ఈ గేమ్లో అయితే ఆ నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ప్లేయర్స్ విజయం సాధించారు. రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ పోటీల్లో ఆ విన్నర్స్గా నిలిచారన్నమాట ఈ నెల్లూరు జిల్లా ప్లేయర్స్. ఇక్కడ జరిగినటువంటి ఈ ప్లేయర్లో గేమ్లో the best ప్లేయర్స్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి బీచ్ కబడ్డీ ప్లేయర్స్గా ఆంధ్రప్రదేశ్ నుంచి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.